స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ తీసుకురావాలన్న మంత్రివర్గ నిర్ణయంతో సచివాలయంలో బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి సంబరాలు చేశారు. స్వీట్స్ పంచుకుని సంబరాలు నిర్వహించారు. పలు పార్టీలు రాజకీయాలకు పరిమితమవుతున్న తరుణంలో కాంగ్రెస్ సర్కార్ చరిత్రాత్మక నిర్ణయం తీసుకుందని మంత్రులు వివరించారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తేవాలని మంత్రిమండలి నిర్ణయించడంపై పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. చారిత్రక నిర్ణయంగా అభివర్ణించారు. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో చేసిన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లను పెంచాలన్న డిమాండ్ను దేశంలో తొలిసారి రాష్ట్రంలో అమలు చేస్తున్నందుకు గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వ నిర్ణయానికి మద్దతుగా అన్ని జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున సంబరాలు జరపాలని మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. సామాజిక న్యాయం కోసం కృషి చేసిన మల్లికార్జున ఖర్గే, రిజర్వేషన్ల అమలులో ముందడుగు వేసిన మంత్రివర్గానికి బీసీ సంఘాల ప్రతినిధులు ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ బీసీ నేతలు స్వాగతించారు. ఇందుకు సహకరించిన మంత్రులకు పేరు పేరున అభినందనలు తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఎమ్మెల్సీ కవిత నివాసం వద్ద సంబరాలు జరిపారు. ప్రభుత్వం నిర్ణయం తెలంగాణ జాగృతి విజయం, బీసీల విజయమని కవిత అభిప్రాయపడ్డారు.